ఇక ఒకటి ఒకటి వినిపిస్తా, దయచేసి. బూతున్నది విన వినండి. మల్లిగాంధీ, ఇది మల్లిగాంధీ. ఎందుకంటే మల్లిగాడు ఒక్కటే తిట్టుడు పాపం, ఒక్కటే
సుకుమార్ అంటోని ఫస్ట్ పట్టుకొచ్చి లోపల పారేయాలి. ఎందుకంటే ఈ ఈడ ఓ గంధ, ఈ గంధం చెక్కలు అవేంటి, ఎర్రచందనం, ఎర్రచందనం చెక్కల దొంగ ఒక మడుగులో మూత్రం
ఎర్రచందనం.
బూతు ఉంటుంది, ఏమనుకోకూడదు.
పోస్తే ఆ మూత్రాన్ని ఐపీఎస్ ఆఫీసర్ తాగాలట. ఇది ఆ సినిమాలో సుకుమార్ అనేటువంటి హౌలేగాడు తీసినటువంటి చూపించిన సినిమా. అరే హౌలేగా సుకుమార్, ఏమన్నా రియాలిటీ ఉన్నదిరా నీ సినిమా? ఏమన్నా దగ్గరకు ఉన్నదిరా?
అంటే ఏం నేర్పిస్తున్నావు సమాజానికి?
ఏం చూపిస్తున్నావురా భయ్ నువ్వు ఈ లోకానికి? ఫాల్తునా కొడక ఐపీఎస్ ఆఫీసర్ గుట్టలో ఏం చూపిస్తున్నారు నువ్వు సమాజానికి? నువ్వు తాగురా, ఓకే, ఆ బన్నీ అంటుంది, నువ్వు నోరు తెరిచి నువ్వు తాగు, ఎవడొద్దంటుండు నిన్ను?
ఆ, తాగు.
సిగ్గుండాలే వెదవా. సినిమాలు సినిమాలు తీయాలి కొద్దిగా. అంటే యూనిఫామ్ సర్వీస్ అనేది ఒక ఒక
సమాజానికి ఏమైనా మంచి చెప్తే చెప్పు.
ఇప్పుడు ఇది ఉన్నది కదా, దీనికి కౌంటర్ ఒక పోరడు మాట్లాడిండు బూతు, ఏమ ఏం ఆలోచించకూడదు, ఇది సమాజంలో మాట్లాడుకునే భాష కాబట్టి.
సుకుమార్ అనేటువంటి హౌలేగాడు తీసినటువంటి చూపించిన సినిమా. ఉచ్చబోస్తాడట దాంట్లో, ఈ ఐపీఎస్ ఆఫీసర్ తో తాపిస్తాడట. అది పోలీసుల చాలా హర్ట్ చేసింది ఆ సీను.
మనో
అరే హౌలేగా సుకుమార్, ఏమన్నా రియాలిటీ ఉన్నదిరా నీ సినిమా? ఫాల్తునా కొడక ఐపీఎస్ ఆఫీసర్ గుట్టలో ఏం చూపిస్తున్నారు నువ్వు సమాజానికి? నువ్వు తాగురా, ఓకే, ఆ బన్నీ అంటుంది, నువ్వు నోరు తెరిచి నువ్వు తాగు, ఎవడొద్దంటుండు నిన్ను?
ఆ, తాగు.
వచ్చినారా గొల్లిగా? ఇన్ని రోజులు ఎడుకున్నావురా? హైడ్రా వచ్చి ఇల్లు ఊల కొడుతుంటే, జనాలు రోడ్ల మీద పడుతుంటే అప్పుడు అడగనీకే నోరు రాలే. ప్రశ్నించే గొంతన్నావు కదా, నీ గొంతుల నా ముడ్డ ఎడుకందిరా నీ.
వాని భాషలో బరాబరే సమాధానం ఇచ్చిండు. అంటే నోరు వీనికే ఉన్నట్టు, వీ నోటి నుండి ఏదొచ్చినా సుభాషిత రత్నాలు అన్నట్టు. అరే సుకుమార్గా, అరే వెదవా, నీకు తెలివి ఉన్నదిరా, ఏమన్నా సినిమా తీసినావురా, ఇది నీ భాష. చట్టసభల్లో ఉన్నావు కదా, సిగ్గుండాలి కదా. నీ ముఖ్యమంత్రి ఎట్లా భరిస్తాడు నిన్ను, నీ కేబినెట్ ఎట్లా భరిస్తుంది నిన్ను? ఇప్పుడు ఈ పిల్లగాడు అంటే బయటి పిల్లగాడు, ఇంకా గలీజ్గా తిట్టిండు పిల్లగాడు. అవి వినిపెడితే బాగుండదు కానీ వినబెట్టమన్నా వినబెడతా, తప్పేం లేదు. ఎందుకంటే బయట కూడా ఎవడన్నా కోపం వస్తే తిట్టేటోళ్ళే కదా. నీకు అంత పొడుసుకత్తుంది కదా, అసలు నీకు సినిమా గురించి ఏం తెలుసు అని మాట్లాడతానో నాకు అర్థమైతే లేదు. ఏమంటాడు ఇప్పుడు, నేను మొన్న అందరి ఇది పెద్ద ఇష్యూ అయినాక నేను కూడా సినిమా పోయి చూసి వచ్చిన, అసలు ఏమున్నదని సినిమా. ఇప్పుడు ఏంది, షెకావత్ అనేటైనా ఎస్పీ, షెకావత్ అనేటైనా ఎస్పీ జర చూపి షెకావత్ ఎస్పీ. ఈ షెకావత్తు ఇప్పుడు ఈ నిజాయితీ పరుడా సినిమాల సినిమాలో నిజాయితీ పరుడా? ఈ పుష్ప పుష్ప హీరో ఈయన ఈయన సారీ ఈయన గంధపు చెక్కల స్మగ్లర్, ఎర్రచందనం స్మగ్లర్. ఈయన ఎర్ర చందనం స్మగ్లరు, ఈయనేమో ఎస్పీ. ఇప్పుడు ఏంది వీళ్ళ బాధ? ఈ షెకావత్ అన్నట్టు ఆయనే ఆ స్విమ్మింగ్ పూల్లో పడితే ఈయన ఆ స్విమ్మింగ్ పూల్లో పోయి మూత్రం పోస్తాడు. నువ్వు గట్ల చూ గట్ల తీస్తావురా సుకుమార్గా, హౌలే నీకు తెలివి ఉన్నదిరా అంటాడు. ఈయన సొక్కం పోస్, ఈయన క్యారెక్టర్ సొక్కం పోసారే ఏమన్నా సినిమాల? ఈయన ఎర్రచందనం వ్యాపారులతో దోస్తి చేస్తాడు కాదురా హౌలే దివానా నిన్నే అనేది. అంటే నీలాంటి పొలిటికల్ లీడరే ఈయనతోటి ఉంటాడు. ఈ నీలాంటి పొలిటికల్ లీడరే ఈయనకు ఈయనకు మధ్య మధ్యవర్తి. అంటే మీరే బ్రోకర్ కానరా బ్రోకర్గా. నీలాంటి రాజకీయ నాయకులు సకా లేకపోవడం వల్లే ఓ పుష్పగాడు కావచ్చు, ఒక షెకావత్ గాడు కావచ్చు తయారైనలు. ఆయన సినిమాను సినిమాలాగా చూడాలనే ఇంగిత జ్ఞానం లేదురా హౌలే దివానా. మొత్తం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే టాప్ నెంబర్ వన్ సూపర్ హిట్గా ఉన్నది ఆ సినిమా. బాలీవుడ్లో దంగల్ సినిమా ఉండే అమీర్ ఖాన్ది, దాని కలెక్షన్లు అత్యధికమైన కలెక్షన్లు. శ్రీ అని ఒక సినిమా వచ్చింది బాలీవుడ్లో, ఈ సంవత్సరం టాప్ మోస్ట్ కలెక్షన్లు ఆరు వందల కోట్లు సంపాదించింది. ఆ కలెక్షన్లు కూడా పుష్ప టూ సినిమా బీట్ చేసింది. ఇది తెలుగు సినిమా పరిశ్రమకు ఒక గర్వకారణం, ఒక కీర్తి. అందులో అల్లు అర్జున్ నటనను చూడాలి, పాత్రల నటన చూడాలి, కానీ వీటిని వ్యక్తిగతంగా నువ్వు నిజ జీవితానికి అప్లై చేయడం ఏంద్రా వెర్రి వెదవా? నేను ఎవర్రా ఎమ్మెల్సీ చేసింది? మెదడు ఉన్నోళ్ళు ఓట్లేసిండ్రా, మెదడు లేనోళ్ళు ఓట్లేసిండ్రా నీకు? ఇప్పుడు ఈ షెకావత్ ఆట గౌతమ బుద్ధుడు ఆట, ఈ గౌతమ బుద్ధుని మీద వచ్చి ఈనాట ఏమో చేసిండాట. వీడి ఈయన క్యారెక్టర్ లంగే, వీని క్యారెక్టర్ లంగే సినిమాల. కాకపోతే వీని హీరో పాత్ర పెట్టిండ్లు, వీని పోలీసు పాత్ర పెట్టిండ్లు. షెకావత్ మామూలు తీసుకోర్రా హౌలే, మరి మామూలు ఎందుకు తీసుకున్నామని అడగవారా హౌలే? ఈ సిగ్గుదక్కువ గాడిది. పాత్ర రెండు పాత్రలు అవి, ఆ రెండు పాత్రలు పాత్రలాగా చూడాలి. ఈడియట్, ఏం చదువుకున్నావు గాడిది? నిన్ను ఎవడు గెలిపించిండు? బా బారాబారి అయిపోయింది. మరి ఫస్ట్ పార్ట్లా ఇదే షెకావత్తు బట్టలు ఇప్పించి డ్రాయర్ మీద నిలబెడతారు. అప్పుడు ఏడపోయి పడినారు మీరు అంతా? అంటే బట్టలు ఇప్పిస్తే ఓకే కానీ ఉచ్చబోతేనే తప్పైంది అంటాను నువ్వు. బట్టలు ఇప్పించి ఊరంతా తిప్పినా మంచిదే. మొన్న ఒక ఆఫీసర్ కూడా, ఏసీపీ గారు కూడా అంటాను, బట్టలు ఇప్పించి నిలబెడతావా పోలీసు అంటే? మరి పోలీసోడు లంచాలు తీసుకోవచ్చా అయ్యా ఏసీపీ గారు? పోలీసోడు స్మగ్లర్లతో తిరగచ్చా అయ్యా ఏసీపీ గారు? ఇప్పుడు ఒక స్మగ్లరు పోలీసు బట్టలు ఇప్పిస్తే బాధ అనిపించింది మీకు సినిమా. అది సినిమా అన్న జ్ఞానం, ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా ఏసీపీ గారు?
మా భార్యను మా పిల్లలను పట్టుకొని పోతే సిగ్గు అనిపించింది. ఎవడు పోమన్నాడు మిమ్మల్ని సినిమాలకు? అది సినిమా, వాడు ముందే చెప్తాడు, దానికి ఓ యూఏ సర్టిఫికేట్ ఇస్తారు, మీకు ఇష్టం ఉంటే రారు లేకపోతే లేదని ముందే చెప్తారు. అది యూ సర్టిఫికేటా, ఏ సర్టిఫికేటా, యూఏ సర్టిఫికేటా? ఆయన ప్రభుత్వం ఆధీనం లేకుండా సినిమాలు రిలీజ్ అవుతాయా? సెన్సార్ బోర్డు ఉన్నది ఎందుకు? అరే నా విచిత్రం అనిపించింది మళ్ళీగాడు మాట్లాడితే నాకు. చబోతే నువ్వు తాగురా, ఇది అరణి భాష గలీజ్గా. ఏమ్మా గ్రాడ్యుయేట్ నువ్వు, ఒక ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్, గ్రాడ్యుయేట్స్లకు ఎమ్మెల్సీవి నువ్వు, ఎంత ఉందాగుండాలి నీ భాష. మేమంటే ఇగో ఏది ఏది లేదు, మేము చట్టసభల్లో లేము. కొన్ని కొన్నిసార్లు మా ఆవేశం బ్లాస్ట్ అయినా కూడా నార్మల్ వ్యక్తులు అనుకుంటారు. చట్టసభల్లో ఉన్నావురా గాడిది, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇడియట్ ఫెలో. ఇది బాగానే ఉన్నది. పుష్ప టూ, పుష్ప వన్నులా బట్టలు ఇప్పించిండు. ఈ విక్రమార్కుడు సినిమాని మీకు గుర్తున్నదా? విక్రమార్కుడు రాజమౌళి గారు దర్శకత్వం వహించిండ్రు, రవితేజ గారు హీరోగా నటించిండ్రు, అనుష్క హీరోయిన్గా నటించింది. విక్రమార్కుడు సినిమాలో ఒక పోలీస్ ఆఫీసర్ భార్యని ఒక గుండగాడు ఇంట్లోకి తీసుకుపోయి నాలుగైదు రోజులు అత్యాచారం చేస్తున్నాడు. ఆ పోలీస్ ఆఫీసరే వచ్చి ఈ గుండగాని దగ్గర నిలబడి, అయ్యా నా భార్య తప్పిపోయింది. మామూలుగా ఎవరన్నా తప్పిపోతే పోలీసు వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్తారు, అయ్యా మా వాళ్ళు ఇంట్లో తప్పిపోయినని. కానీ పోలీస్ ఆఫీసరే వచ్చి బాబూజీ దగ్గర నిలబడి, అయ్యా మా ఇంట్లో ఆవిడ కనబడతలేదు అంటే ఎప్పంచెలు కనబడతలేదురా అంటాడు ఈ సిఐని పట్టుకొని ఆ గుండగాడు. అప్పుడు ఎడబోయినాయిరా మీ మనోభావాలన్నీ? సినిమా అన్నాక సినిమాలాగానే ఉంటుంది. అంటే సినిమాల పోలీస్ ఆఫీసర్ అవినీతి చేయవచ్చు, పోలీస్ ఆఫీసర్ లంచాలు తీసుకోవచ్చు, పోలీస్ ఆఫీసర్ ఏమన్నా ఒట్టిగా చంపవచ్చు. ఇప్పుడు షెకావత్ గాడు ఒట్టిగానే ఒకరిని చంపడాలా? ఒక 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 సిండికేటు, ఎర్రచందనం సిండికేట్ ఉన్నా ఆ నదిలా ఎత్తేయడు, చంపాడు. ఇదే షెకావత్ అందరినీ కిందికి మీదికి ఏలాడదీసి కొట్టాడు, రక్తాలు వెళ్ళేటట్టు. అదంతా ఓకేనా మరి? అంటే హింసించవచ్చా అట్లా? అదంతా సినిమారా బాబు, అదే నిజంగా జరిగింది అన్నట్టు బిల్డప్ కొడతాను మీరు. విక్రమార్కుడు సినిమాలో ఒక పోలీస్ ఆఫీసర్ భార్యని ఓ గుండాగాడు పది రోజులు వాడుకుంటాడు. మరి అక్కడే అప్పుడెక్కడ పోయినాయి మనోభావాలు? సిగ్గులేరు. సినిమాను సినిమాలాగా చూసి వదిలేయండి. సినిమాలో జరిగినాయన్నీ బయట జరగవు. బయట జరిగేటి సినిమాలో తీస్తారు కావచ్చు, కానీ సినిమాలో జరిగేటి బయట జరగవు. మళ్ళీ తీన్మార్ మళ్ళీ జర నోరు అదుపులో పెట్టుకో. సుకుమారు కాలు గోటికి కూడా అక్కెర్రావు నువ్వు. ఆ సినిమా డైరెక్టర్ రా, ఒక సినిమా తీయాలంటే ఎంత ఉండాలి?
పెట్టమనరా నీ మీద ఒక కోటి రూపాయలు ఏమన్నా పెట్టమనరా, నేను జోకర్గా పెట్టి సినిమా తీద్దాం, సినిమా నేను జోకర్గా పెట్టి సినిమా తీద్దాం, ఒక్క కోటి రూపాయలు పెట్టమను. నాలుగైదు వందల కోట్లు పెట్టి సినిమా తీస్తే దాంట్లో దాని మీద ఉచ్చబోసిండు, దీని మీద దీని మీద ఉచ్చబోసిండు. అది క్యారెక్టర్ రా బాబు, అది క్యారెక్టర్ అది. ఇప్పుడు గింత పెద్ద ఎర్రచందనం దొంగ ఉంటే బతకనిస్తారా దేశంలో? రెండు రెండు రోజులలో కాదు, రెండు గంటలలో పట్టుకొని కాల్చి పడేస్తారు. అది సినిమా. సినిమాని సినిమాలాగా చూసి వదిలే గాడిది. మీ మెచ్యూరిటీ లేని ఫెలో, బ్రెయిన్ పెరగలేదురా గాడిది, తాగి తాగి అంత ఆగమైపోయినావు. ఎవడు అడిగేటోళ్ళు ఆ పోరు ఆ పోరడు నీ భాషలో నీకు మంచి సమాధానం చెప్పిండ్రా, నీ భాష వాడిండు, కరెక్ట్ భాష వాడిండు ఆ పోరడు గాడిదిగా. సరే తెలుగు వాళ్ళందరినీ ఎమోషనల్లో ముంచేస్తాడు, తెలుగు వాళ్ళందరినీ ఎమోషనల్గా ముంచేస్తాడు. ఇక తలగబడి సుత్తాను అంది.